చూసారు కదా మా ఇంటి నారింజకాయలు, అలాగే మా ఇంటి జాంకాయలు, అలాగే సపోటా పళ్ళు. చూసారు కదా ఎంత బాగున్నాయో సపోటాలు. ఇవి మా చెట్టువేనండి, మా గార్డెన్ నుంచి కోసుకొచ్చినవి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూడటానికి సూపర్ ఉన్నాయి. చూడండి, ఇదిగో మెత్తగా ఉంది చక్కగా. అలాగే మా చెట్టు నిమ్మకాయలు చూసారా ఎంత బాగున్నాయో. వీటి ఇవి మామూలు నిమ్మకాయలు కాదండి, గజ్జి నిమ్మకాయలు అంటారు వీటిని. అలాగే నారింజకాయలు మా చెట్టువే. చూసారు కదా, మీకు గార్డెన్ పెట్టాను చూడండి అందరూ కూడా. ఇప్పుడు దీని మీద సోడా వేసుకుని తింటే సూపర్ ఉంటుంది నారింజకాయల మీద. Thank you. ఇప్పుడు ఈ ముక్కలుగా తరిగిన జాంకాయల్లోకి మనం ఇలాగ కారం ఉప్పు నంచుకుని తింటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇలా కలుపుకొని కారం ఉప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఉప్పు ఎక్కువ ఉండాలండి, కారం తక్కువ ఉండాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. అలాగే చెప్పాను కదా నారింజకాయలు వీటిని స్ప్రెడ్ చేసుకుని చక్కగా ఇలాగా దీని మీద సోడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ మనం సోడా వేసుకున్నాక ఇలా కొంచెం గుచ్చుకోవాలండి. అప్పుడు లోపల ఉన్న లెమన్ రసం అంతా బయటకు వచ్చి నారింజ రసం మనకి ఇది పొంగుతుంది, అప్పుడే బాగుంటుంది. ఇలా టూత్పిక్ తోటి ఇలా గుచ్చుకోవాలి, లేదు ఇలా పట్టుకుని ఇలాగ అనాలి, అంటే ఇలా వస్తుంది రసం పైకి. అప్పుడు సోడా అంతా మనకి మంచిగా పొంగుతుందండి, చాలా బాగుంటుంది. ఇది తింటే ఉంటుంది సోడా తాగుతున్నట్టు ఉంటుంది, కారం సోడా. చూసారు కదా, సూపర్ ఉంటుంది ఇది. తిని చూడండి, అందరికీ చాలా నచ్చుతుంది ఇది. మా చిన్నప్పుడు మేము తినేవాళ్ళం అండి, మా ఇంట్లో చెట్టు ఉండేది. చూసారు కదా, ట్రై చేయండి. Thank you.